We want justice. We want justice. We want justice. 104 ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. 104 ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. 104 ఉద్యోగుల పెండింగ్ శాలరీలు వెంటనే. శాఖలో 104 ఉద్యోగులు గత 17 సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించడం జరిగింది. గత 3 సంవత్సరాల క్రితము వాహనాలను నిలిపివేసేసి ఉద్యోగులందరినీ వివిధ పిహెచ్సిలలో, అర్బన్ హెల్త్ సెంటర్లో, తర్వాత టీ హబ్లో, ఇతర టీబీ సెంటర్లో వాళ్ళను ఉద్యోగులను టెంపరవరీగా సర్దుబాటు చేశారు. ఈ ఏప్రిల్ నుంచి ఉద్యోగులకు 5 నెలల నుంచి వేతనాలు లేకుండా, కంటిన్యూషన్ ఆర్డర్ లేకుండా ఈరోజు వెట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. 104 ఉద్యోగులు కరోనా సమయంలో అనేక కరోనా టైంలో పరీక్షలు నిర్వహించడం జరిగింది. అట్లాగే ఈరోజు వైద్యారోగ్య శాఖలో కాంట్రాక్టు వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి 104 ఉద్యోగులందరూ ఈరోజు సర్వీస్ అనేది చేస్తున్నారు. వెంటనే 104 ఉద్యోగుల యొక్క కంటిన్యూషన్ ఆర్డర్ అనేది ఇవ్వాలి. గతంలో ఏప్రిల్లో డిఎంఈలో తీసుకుంటామని చెప్పారు. డిఎంఈలను తీసుకునే పరిధిలో కొంతమందికి మాత్రమే కంటిన్యూషన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మిగతా వారికి ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్కు కంటిన్యూషన్ ఆర్డర్ రాలేదు. వాళ్ళది కూడా కంటిన్యూషన్ ఆర్డర్ రావాలి. అట్లాగే ఏప్రిల్ నుంచి నేటికి 5 నెలల కాలం గడిచింది. 5 నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ వేతనాలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ధర్నా చేయాలనే ఉద్దేశము 104 ఉద్యోగులకు లేకున్నా కావాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు ఇవ్వకుండా, అధికారులు వేతనాలు ఇవ్వకుండా ఈరోజు మమ్మల్ని ధర్నా బాట పట్టించడంలో అధికారుల ప్రభావం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.